Supreme Tea. Supreme Charge.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన ఈ ఇబ్రహీంపట్నం ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసులో ప్రధాన సూత్రధారి అయినటువంటి అద్దేపల్లి జనార్దన్ రావుని ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన దక్షిణాఫ్రికా నుంచి ముందుగా ముంబైకి చేరుకున్నారు. ముంబై నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఎక్సైజ్ అధికారులు ఆయన్ని పట్టుకున్నారు. అంటే జనార్దన్ రావు అరెస్ట్ అయిన సందర్భంలో ఆయనలో ఏమాత్రం కూడా భయం కనిపించలేదు, ఏమాత్రం కూడా ఆందోళన కనిపించలేదు. మొత్తం సెట్ చేసుకున్నాకే ఆయన దక్షిణాఫ్రికా నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చాడని చెప్పి ఎక్సైజ్ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఆయన గతంలోనే దక్షిణాఫ్రికాలో నకిలీ మద్యం తయారీలో అలాగే అక్కడ నకిలీ మద్యం సరఫరాలో ఆరితేరిపోయాడు. పెద్ద ఎత్తున అక్కడ బిజినెస్ చేసి విపరీతంగా డబ్బులు కొల్లగొట్టాడు అని చెప్పి సమాచారం ఉంది. ఆ అనుభవంతోనే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ములకల చెరువులో అలాగే ఇబ్రహీంపట్నంలో మద్యాన్ని విక్రయాలు చేసేదానికి సంబంధించి పెద్ద ఎత్తున ఆయన డబ్బుల వసూళ్లకు పాల్పడ్డాడు. నకిలీ మద్యాన్ని తయారు చేసి విపరీతంగా అవినీతికి పాల్పడ్డాడని చెప్పి ప్రస్తుతం వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అద్దేపల్లి జనార్దన్ రావు బ్రదరు జగన్మోహన్ రావును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. యాక్చువల్గా ఈ కేసుకు సంబంధించి ప్రధానమైనటువంటి ఇంకా సూత్రధారులు ఎవరున్నారు, దీన్ని కనిపెట్టే పనిలో ప్రస్తుతం అధికారులు ఉన్నారు. ఎక్సైజ్ అధికారులకు అందినటువంటి ఇన్ఫర్మేషన్, ఈ కేసులో చాలామంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి అధికారులు కూడా ఇతనికి చెప్పినట్టుగా ఇతనికి డబ్బులకి లొంగిపోయి ఇతనికి సహకరించారు అని కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. యాక్చువల్గా ఈయన దక్షిణాఫ్రికాలో ఉన్నాడు. దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్లో ఈ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది. ఆయన గత నెల ఇరవై నాలుగున దక్షిణాఫ్రికా వెళ్ళాడు. ఈ నెల ఐదో తారీఖున ఆంధ్రప్రదేశ్కి రావాల్సి ఉంది. కానీ ఈ విషయం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అప్పుడే అద్దేపల్లి జనార్దన్ రావు అక్కడి నుంచి ఒక వీడియో రిలీజ్ చేశాడు. నాకు ఈ కేసుతో ఏమాత్రం సంబంధం లేదు, నన్ను ఇరికించే కుట్ర చేస్తున్నారు, నకిలీ మద్యం నేను ఎక్కడా కూడా తయారీ చేయలేదు, దాన్ని విక్రయించలేదు అని ఒక వీడియో రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక చేసేదేమీ లేక ఆయన ఆంధ్రప్రదేశ్ వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ వచ్చేలోపే ఐదో తారీఖు రావాల్సి ఉండగా ఇంత లేట్ రావడానికి కారణం ఏంటంటే ఆయనకి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు అతనికి సహకరిస్తూ ఉన్నారు. సో నువ్వు అరెస్ట్ అయినా సరే వెంటనే నువ్వు బయటకు వచ్చే విధంగా ప్రయత్నం చేద్దామని ఒక హామీ లభించబట్టే ఆయన ఆంధ్రప్రదేశ్కి ఇంత త్వరగా వచ్చినట్టుగా ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. సో పోలీసులు, ఎక్సైజ్ అధికారులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ప్రభుత్వంలో సహకరించిన వాళ్ళ పాత్ర, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సహకరించిన వాళ్ళ పాత్రకి సంబంధించి కూడా అన్ని విధాలుగా కూపీ లాగుతున్నారు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ కేసులో ఇప్పటికే ముప్పై ఆరు మందిని నిందితులుగా చేర్చారు. మరికొంతమంది పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. ప్రభుత్వంలో కీలకంగా ఎవరైతే వ్యవహరించారో వాళ్ళ పేర్లు కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది.
ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ బాటిల్స్కు సంబంధించి లేబులింగ్ ప్రక్రియ సంబంధించి ఎవరైతే లేబుళ్ళు తయారు చేశారో రవి అన్న వ్యక్తి, అతన్ని కూడా పోలీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సో ఈ రవికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో కొంత కీలకమైన సమాచారం కూడా బయటపడ్డట్టుగా తెలుస్తుంది. అద్దేపల్లి జనార్దన్ రావు అతనికి పూర్తి స్థాయిలో సహకరించిన వైసీపీ నేతలు, ఇతను వైసీపీ హయాంలో ఉన్నప్పుడు కూడా ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసినటువంటి చరిత్ర ఉంది. సో డెఫినెట్గా వైసీపీలో ఎవరైతే కీలకంగా ఇతనికి సహకరించారో, అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో ఎవరైతే కీలకంగా సహకరించారో, ప్రస్తుత గవర్నమెంట్లో కూడా కొంతమంది మంత్రులు, అధికారుల పాత్ర ఉండబట్టి ఇంత యథేచ్ఛగా ఇతను నకిలీ మద్యాన్ని తయారు చేశాడని చెప్పి ప్రచారం ఉంది. సో డెఫినెట్గా ఎక్సైజ్ అధికారుల అదుపులో ఉన్నాడు కాబట్టి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అలాగే మనీ ట్రాన్సాక్షన్స్, ఎవరెవరికి ఇతను డబ్బులు ఇచ్చాడు, ఈ మొత్తం సంపాదన ఎవరి త్రూ జరిగింది, దీనికి ఎవరు సహకరించారు, ఎవరు ఎంత మొత్తంలో ఎక్కడ కొల్లగొట్టారు, ఇవన్నీ కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అసలు సూత్రధారులను కనిపెట్టే పనిలో ప్రస్తుతం ఎక్సైజ్ అధికారులు ఉన్నారు.